ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీలో కావచ్చు, శాసనసభ్యుడిగా కావచ్చు, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కావచ్చు, ఏ సందర్భం వచ్చినా రాజకీయంగా నేను అడుగు ముందుకేసినప్పుడల్లా కొత్తకోట కుటుంబం నాకు అండగా నిలబడి ఈరోజు ఇక్కడికి రావడానికి ఎంతో సహకరించారు. అన్నతో రెగ్యులర్గా మాట్లాడేవాడిని. ఎన్ని ఉన్నా అన్నా నువ్వు రావాలి, మనం కలిసి కాంగ్రెస్లోకి పోదామంటే ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో దృష్టి పెట్టినంత వరకు నాకు పదవులు లేకపోయినా నేను తెలుగుదేశం పార్టీ జెండానే మోస్తా. ఏదైనా అవసరమైనప్పుడు నిజంగా నా వల్ల నువ్వు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా నీ ఆ కుటుంబం నీకు అండగా నిలబడుతుంది అని చెప్పి ఆనాడు దయాకర్ రెడ్డి అన్న చెప్పిండు. వారు ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి పోయిన రోజు కూడా నాకు అదే సైగ చేసిండు. కార్తీకును సిద్ధును చూపించుకుంటూ వాళ్ళిద్దరిని నీ ఎంబడి పెట్టుకోవాలి, నీ కుటుంబ సభ్యులు అని చెప్పి దయాకర్ అన్న నాకు హాస్పిటల్లో చెప్పడం జరిగింది. ఆ రోజు నేను డాక్టర్ మల్లు రవి గారు వెళ్ళినాం. అన్నను కలవడానికి, చూడడానికి, మాట్లాడడానికి తీవ్రమైన ప్రయత్నం చేసిండు. మాట్లాడలేకపోయినా ఆయన కళ్ళతో నాకు సైగ చేసిండు, వాళ్ళ బాధ్యత మీదే అని. తప్పకుండా నేను ఇవాళ చెప్తున్నా, రాబోయే ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావును గద్దె దించుతాం. 2009 శాసనసభ పార్లమెంట్ ఎన్నికలలో నాకు బాగా గుర్తుంది. పొత్తులో భాగంగా మక్తల్ శాసనసభ నియోజకవర్గం దయాకరణకు రాకుండా టీఆర్ఎస్ పార్టీ ఆనాడు పొత్తులో తీసుకుంది. అయినా చంద్రబాబు నాయుడు గారు దయాకర్ అన్నకు బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినాక ఎన్నికల ప్రచారం సందర్భంలో దయాకర్ అన్న నాకు మాట చెప్పిండు, రేవంత్ నువ్వు చంద్రశేఖరరావుని గెలిపించాలని ఈ పాలమూరు పార్లమెంట్లో నువ్వు తిరుగుతున్నావు, చంద్రశేఖరరావు గెలిచిండు అంటే మహబూబ్నగర్కి అన్యాయం చేస్తాడు, తెలుగుదేశం పార్టీని మోసం చేస్తాడు, సరిగ్గా దొరికిండు, ఇప్పుడు సంగతి చూద్దాం, ఇక్కడ ఓడగొడదామని నాతో మాట్లాడాడు. అంటే నేను అన్నా నాకైతే తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారి పొత్తులో భాగంగా ఎట్లయినా చంద్రశేఖరరావుని ఎంపీగా గెలిపించండి, మాట రాకూడదని చెప్పిండు. మనం ఈరోజు అతన్ని ఎలాంటి వాడన్నా కానీ మనం కష్టపడి పార్టీ పొత్తులో పొత్తు ధర్మంగా ఎన్నికల్లో పనిచేద్దామంటే ఆయన కేసీఆర్ కుటుంబానికి దయాకర్ రెడ్డి గారి మద్దతును కూడగట్టి 2009లో చంద్రశేఖరరావును మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి మనం గెలిపించడం జరిగింది. ఆ గెలుపులో దయాకర్ రెడ్డి గారి కృషి ఎంతో ఉంది. సీతక్క ఆ రోజు దేవరకద్ర ఎమ్మెల్యేగా, దయాకర్ రెడ్డి గారు మక్తల్ ఎమ్మెల్యేగా నిలబడి, నేను కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో నిలబడి ఆడ టీఆర్ఎస్కి జెండా కట్టేటోళ్ళు లేడు, కేసీఆర్కు జై కొట్టేటోళ్ళు లేడు. ఆయన దయాకర్ రెడ్డి గారు, నేను, సీతక్క మా ఎన్నికల కార్యక్రమాలు నిర్వహించుకుంటూనే మిగతా శాసనసభ నియోజకవర్గాలల్లో అందరినీ కూడగట్టి తెలంగాణ రాష్ట్రం